మహాలయ పక్షాలు వస్తున్నాయి సెప్టెంబర్ పద్దెనిమిది నుంచి అక్టోబర్ రెండో తారీఖు వరకు. సో మహాలయ పక్షాల్లో పితృదేవత కార్యక్రమాలు చేయడం వల్ల మనకి ఎలాంటి ఆటంకాలు ఉన్నా కానీ అవన్నీ తొలగిపోతాయి అని చెప్పి మన పెద్దలు చెప్తూ వస్తున్నారు. సో స్త్రీ శాపం, అలాగే సర్పదోషం, పితృదేవతల శాంతి, పిండ ప్రదానం, తిలాహోమం ఇలాంటివి ఎలాంటివైనా సరే ఈ సమయంలో చేసినట్టయితే అంతకి అంత అభివృద్ధి చెందుతారు, ఎలాంటి దోషాలు ఉన్నా తొలగిపోతాయి అని చెప్పేసి చెప్తున్నారు. సో కిరణ్ టీవీ ఆధ్వర్యంలో గోకర్ణకి ప్రత్యేకంగా బస్సులు వేయడం జరుగుతుంది. ఎవరి తిథి ప్రకారం వాళ్ళని పంపించడం జరుగుతుంది. ఇక్కడ హైదరాబాద్ నుంచి గోకర్ణ వరకు తీసుకువెళ్ళి తీసుకొని వచ్చే బాధ్యత కిరణ్ టీవీ తీసుకుంది. సో గతంలో కూడా ఎంతోమంది వెళ్ళి వచ్చారు. అక్కడ ఎన్నో ఇలాంటి ప్లేసెస్ ఉంటూ ఉంటాయి అన్నమాట. ఏంటి పితృదేవతలకి చేసే కార్యక్రమాలు జరిపించే స్థలాలు. కానీ అన్నిటికంటే కూడా ప్రత్యేకంగా మనం సెలెక్ట్ చేసుకున్న స్థలంలో వాళ్ళు గురువులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు తరతరాల నుంచి కూడా ఇది పద్ధతి ప్రకారం, వైదిక శాస్త్ర ప్రకారం ఎలా చేయాలి అనే దాంట్లో వాళ్ళు కరెక్ట్గా చేయించి పంపించడం జరుగుతుంది. ఎంతోమంది అభివృద్ధి చెందారు, వాటి ఫలితాలను చూశారు. కాబట్టి ఇప్పుడు గోకర్ణలో ఆ క్షేత్రం ఎలా ఉంటుంది, అక్కడ ఎలాంటి పూజ జరుగుతుంది అనేది కూడా ఆ వీడియో కూడా ఒకటి పబ్లిష్ చేయడం జరిగింది. ఆ వీడియోలో కూడా చూడొచ్చు. సో అక్టోబర్ రెండు వరకు కూడా ఈ కార్యక్రమం జరుగుతుంది. అమావాస్య అక్టోబర్ రెండున రెండు బస్సులు వేయడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
నమస్తే సార్.
నమస్తే సృజన్ గారు, నమస్తే.
సార్, ఈ మధ్యకాలంలో అందరూ సోషల్ మీడియాలో ఉన్న లైక్ హీరోలు కానీ లేదని అంటే ఇంకెవరైనా కావచ్చు, కానీ ట్రెండింగ్లో ఉన్న మొత్తం యూట్యూబర్స్ మొత్తం కూడా ఏంటి sir police police స్టేషన్లో ఇరుక్కుంటున్నారు సార్, అది కూడా అమ్మాయిల వల్ల.
Yes, YouTubers Narsingi Narsingi police, yeah Narsingi police station.
ఏంటి సార్ ఈ నార్సింగ్ పోలీస్ స్టేషన్ ఏంది అసలు ఇరుక్కోవడం ఏంది?
మామూలుగా లేదు ఇప్పుడు ఆ పోలీస్.
మొన్న జానీ మాస్టరు, నిన్న harsha sai.
ఎస్ ఎస్
లాస్ట్ వీడియోలో జానీ మాస్టర్ గురించి కూడా చేసాం మనము. ఇప్పుడు harsha sai గారు, మరి ఆయన చూసినట్టయితే ఆ అమ్మాయి కూడా మోసం చేశాడు నన్ను అనేసి స్టేషన్లో కేసు పెట్టింది. మరి ఆయన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం చూసుకున్నట్టయితే harsha సాయికి ఎలా ఉండబోతుందో తెలియచేయండి.
ఎస్ వాస్తవంగా ఈ అబ్బాయి డేట్ ఆఫ్ బర్త్ వచ్చి పదమూడో తారీఖు, పదమూడే డేంజర్, అంటే మనకు అవైలబుల్ అనే డేట్ ఆఫ్ బర్త్ ఇది.
Okay.
Date of birth thirteen అంతనే డెత్ నెంబర్ వాస్తవంగా. నాలుగో సిరీస్. ఇంతకుముందు వీడియోలో మనం స్ట్రగుల్ నెంబర్ అన్నాం, ఇది స్ట్రగుల్ నెంబర్. ఈయన ఎట్లా బయటికి ఉద్భవం చెందిండో అర్థం కాదు. సో ఎవరైతే నాలుగు పదమూడు ఇరవై రెండు ముప్పై ఒకటిలో జన్మిస్తారో this is struggle number, Rahu number అంటారు ఇది. సో ఎప్పుడు కూడా కొంచెం తేడాగా ఉండే నెంబరే వాస్తవంగా, కాకపోతే కొంచెం రెబల్ నెంబర్. సో ఈయనకి ఎక్కడ మనకి హుక్కు తగిలిందో కానీ మొత్తానికైతే ఒక సపరేట్ సిచ్యువేషన్లో ఈయన బయటికి బూస్ట్ కావటం అనేది జరిగింది. డికోడ్ చేద్దాం ఆయన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం ఒకసారి.
Okay.
Yes yes friends, welcome అందరికీ. నేను Baba Prasad Win, numerology expert and money power coach. Friends, మరి ఒకసారి మీకు వినపం అండ్ welcome. So ఏదైతే మనం మన చర్చ కార్యక్రమం చేయబోతున్నామో ఈ వచ్చే నెలలో మీకు అందరికీ కూడా స్వాగతం, సుస్వాగతం. మీకు కింద నెంబర్ స్క్రోల్ అవుతుంది, దాంట్లో మీరు సో మీ యొక్క స్లాట్ని బుక్ చేసుకోండి. దీనికి సంబంధించిన చర్చ కార్యక్రమం అంటే ముఖ్యంగా వచ్చేసి మీరు ఇంతకుముందు చేసుకున్న వాళ్ళు ఉన్నారు, ఇప్పుడు చేసుకోబోయే వాళ్ళు ఉన్నారు, వీరందరూ కూడా డికోడింగ్ అక్కడే స్టేజ్ మీదనే మీకు మీ ఇన్ఫ్రంట్ టాప్లో మీకు ఆ డికోడింగ్ చేయటం అనేది జరుగుతుంది. న్యూమరాలజీ ప్రకారం కరెక్షన్ చేసుకోండి, అద్భుతంగా దూసుకుపోండి మీ భవిష్యత్తులో. న్యూమరాలజీ is ultimate. ఇవాళ రేపు మీ నెంబర్ సరిగా లేదనుకోండి, ఏది కూడా సాధించే అవకాశం లేని సిచ్యువేషన్స్ ఇప్పుడు ఉన్నాయి. కాబట్టి ఇది ట్రెండ్ అవుతున్నది. పెద్ద పెద్ద హీరోస్, పెద్ద పెద్ద పొలిటీషియన్స్ కూడా ఇవాళ రేపు నెంబర్స్ని మార్చుకునే దాంట్లో లక్కీ మొబైల్ కావచ్చు, లేదా నేమ్ కావచ్చు, ఇవన్నీ కూడా చేంజ్ అవుతున్నాయి. కాబట్టి మీరు కూడా ముందంజలో ఉండండి. మీరు ఆల్రెడీ మార్చుకొని ఉంటారు నాకు తెలిసి. సో దాంట్లో కూడా ఎందుకు మీకు చాలామంది నాకు ఫ్రెండ్స్ చెప్తున్నది, నేను ఆల్రెడీ మార్చుకున్నాను సార్, ఏం జరగలేదు, ఉన్నాయి పోయినాయి, ఇంకా అప్పులు అవుతున్నాయి, ఇట్లాంటి మాటలు చెప్తా ఉన్నారు. సో వాటన్నీ కూడా అసలు ఏం చేశారు, ఏం జరిగింది, ఏం జరగబోతుంది, ఇవన్నీ కూడా మీకు కన్క్లూజన్ ఇచ్చే ఒక మీటింగ్ అని వచ్చి దీన్ని. సో అందరు కూడా కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాంటాక్ట్ కాండి, మరియు ఎన్రోల్ కాండి. ఒక చిన్న టోకెన్ టికెట్తో మీకు welcome చెప్పబోతున్నాం కుబేర నెంబర్స్ ఇన్స్టిట్యూషన్ ద్వారా. Okay friends, thank you very much అందరికీ అగైన్. ఎస్ మేడం, ఈరోజు సబ్జెక్ట్ వచ్చేసి harsha sai.
Okay sir. అవును సార్.
ఎస్, ఈ నేమ్లోనే తేడా ఉంది వాస్తవంగా. ఎందుకంటే ఈయన నెంబర్ వచ్చేసి ఈయన డేట్ ఆఫ్ బర్త్ ప్రకారం వన్ త్రీ అంటే థర్డ్, అంటే ఇది వచ్చేసి దీన్ని డెత్ నెంబర్ అంటారు. ప్రపంచవ్యాప్తంగా ఈ నెంబర్ అవాయిడ్. మీకు మెరాకిల్ చెప్తా, ఈ డేట్తోనే అమెరికాలో కానీ, న్యూజిలాండ్లో కానీ, ఆస్ట్రేలియాలో కానీ ఎక్కడన్నా ఇతర దేశాల పుట్టిన వ్యక్తులు ఆ సేమ్ డే రోజు బర్త్డే కూడా చేసుకోరు.
ఓకే.
బర్త్డే కూడా చేయరు వీళ్ళు. చేస్తేనేమో పన్నెండో తారీఖు చేసుకుంటారు ఒకరోజు ముందు, లేదంటే నెక్స్ట్ డే చేసుకుంటారు.
ఓకే.
సో అలాంటి dangerous number one three. So ఈ డేట్లో జన్మించిన ఈ వ్యక్తి, ఇతని యొక్క మొత్తం కనుక మనం డీకోడ్ చేస్తే ఈయన యొక్క డెస్టినీ నెంబర్ అంటే విధి సంఖ్య వచ్చేసి మూడు వస్తుంది. ఇది మంచిదే, ఇది గురు సంఖ్య.
ఓకే.
ఇదే ఇక్కడ ఈయనని మెరాకిల్ చేసింది. సో నాలుగు వచ్చేసి ఈయనకి పెద్దగా అచ్చొచ్చే నెంబర్ ఏం కాదు. మూడో నెంబరే ఇది కొంచెం ఏంటంటే ఎడ్యుకేటెడ్గా చాలా బాగుంటుంది ఎడ్యుకేషన్, తర్వాత పీస్ఫుల్ మెంటాలిటీ పెడుతుంది, తర్వాత ఏదైనా కొంచెం జ్ఞానాన్ని బాగా ప్రసాదించే నెంబర్, ఎందుకంటే ఇది బృహస్పతి నెంబర్. సో అదే ఈయనని కొంచెం కాపాడుతూ వచ్చింది ఇన్ని రోజులు.
ఓకే.
వాస్తవంగా మనం దీనికి లోషు గ్రేడ్ వేస్తే కూడా మెయిన్ మెయిన్ నెంబర్లు మొత్తం మిస్ అయిపోయినాయి. ఆరో నెంబరే లేదు ఈయనకి మనీ ఫ్లో జరగటానికి, మనీ ఫ్లో జరగటానికి అసలు సిక్స్ నెంబరే లేదు ఈయన దగ్గర.
ఓకే.
ఓకేనా? తర్వాత ఒక స్టాండర్డ్ పొజిషన్లో ఉండటానికి ఈయనకి ఒక ఎయిట్ వన్ సిక్స్ కూడా లేదు. వన్ ఒక్కటే ఈయనకి నాలుగు సార్లు రిపీట్ అయింది, తొమ్మిది ఒక్కటి ఈయనకి రెండు సార్లు రిపీట్ అయింది. సో దీంట్లో మనం లోసో గ్రేడ్ వైపుగా ఇక్కడ మనం కమ్యూనికేట్ చేసినా కూడా అద్భుతమైన ఒక మార్కెటింగ్ నెంబర్ వచ్చి ఐదు ఉంది. ఐదు ఉండటం మూలానే ఈయనకి ఇవన్నీ కూడా ఓవర్టేక్ చేయటం అనేది జరిగింది. ఎన్ని జరిగినా కూడా ఈ నెంబర్లో జరగాల్సిన డ్యామేజ్ ఖచ్చితంగా జరిగి తీరుతుంది వీళ్ళకి. ఎందుకంటే కొద్ది రోజులు బాగుంటారు, తర్వాత వచ్చే చాలా ఇబ్బంది. ఈ గురి నెంబర్ వచ్చేసి మనకు చూస్తానికి డివైన్గా అనిపిస్తుంది, చాలా మంచి నెంబరు, జ్ఞానాన్ని ఇస్తుంది అని అనిపిస్తుంది. కానీ అడ్డంకులు చూసుకోదు, దూసుకుపోవటమే, దూసుకుపోవాలి, ఎక్కడో ఒక దగ్గర ఢీ కొట్టాలా, ఆగాలి, ఇలాగుంటుంది.
ఓకే.
ఇప్పుడు ఈయన పరిస్థితి అదే, దూసుకుపోయండి, ఎక్కడికంటే అక్కడికి దూసుకుపోయండి. అవన్నీ కూడా ఇప్పుడు మనం ఇప్పుడు సోషల్ మీడియాలో చూస్తే అన్ని వక్రమైన మార్గాలు అంటున్నారు. సో ఆ వక్రమైన మార్గాలల్లో ఎక్కడైనా వీళ్ళకి దూసుకుపోవాలనే ట్రెండ్ ఒక మైండ్ ఉందనుకోండి. ఇంతెందుకు, ఇప్పుడు ఈ మూడో నెంబర్ టూ వీలర్కి వేసినా ఫోర్ వీలర్కి వేసినా ఇది బ్రేక్లు అయితే కూడా ఆగదు బండి. సిగ్నల్ దగ్గర కూడా ఇలాంటి నెంబర్ అంటే టోటల్ సిరీస్ కనుక లెక్క చేస్తే మనకి దాని టోటల్ మూడు వచ్చింది అనుకోండి, గురి నెంబర్ ఉందనుకోండి, దీనికి ముక్కు ముఖం ఎదురుగా మొత్తం పగిలిపోయి ఉంటాయి. ఇప్పుడు హర్ష పరిస్థితి కూడా అదే, ఏదైతే ఈయన దూసుకుపోయి ఉండో స్పీడ్గా, ఇప్పుడు సడన్ బ్రేక్ పడ్డది, ముక్కు ముఖం మొత్తం పలిగిపోయే పరిస్థితి ఏర్పడ్డది లాస్ట్కి.
ఓకే.
గురి నెంబర్ ఎప్పుడు కూడా అదే విధంగా చేస్తూ ఉంటుంది. ఇక ఈయన డీకోడ్లో సిక్స్ లేదు కాబట్టి డబ్బులకు సంబంధించిన మాత్రం ఈయన సొంత డబ్బులు కావు. ఈయన దగ్గర డబ్బుల ఫ్లో అనేది లేదు అసలు. డబ్బులు ఎక్కడెక్కడే వచ్చి ఈయన అకౌంట్లో పడ్డాయి. తర్వాత ఈయనకి టూ ఫైవ్ ఎయిట్ కూడా లేదు, అంటే ప్రాపర్టీ లైన్ కూడా లేదు ఈయనకి. ప్రాపర్టీ లైన్ అంటే ఆస్తులు అంతస్తులు, అంటే స్థిరాస్తులు ఉండే అవి కూడా లేవు ఈయన మీద.
ఓకే. ఓకే.
ఇక వీళ్ళకి మూవబుల్ ఆస్తులు చాలా ఉంటాయి, టూ వీలర్లు కానీ కార్లు కానీ రకరకాల బ్రాండ్ల కార్లు కానీ, ఇవన్నీ జస్ట్ మూవింగ్ మూవబుల్ ఐటమ్స్. ఇవి వస్తా అంటే పోతా అంటే మాయం కట్టడానికి పెద్ద టైం పట్టదు, ఇట్లా వస్తే అట్లా వెళ్ళిపోతాయి.
ఓకే.
కానీ ఇవి ఉన్నాయి, ఈ లైన్ ఉంది ఆయనకి. కానీ ఏదైతే ఈయనకి మెయిన్ లైన్ ఉన్నదో, ప్రాపర్టీ లైన్ ఉందో, ఈ లైన్ లేదు. దీని మూలంగా నేను అక్కడక్కడ అప్పులు చేయటం, అక్కడక్కడ డబ్బులు గుంజుకోవటం, వాళ్ళ దగ్గర వీళ్ళ దగ్గర డబ్బులు తీసుకోవటం, ఇది అందుకే జరిగింది.
ఓకే.
దాని మూలంగానే ఇప్పుడు ఎవరు ఇప్పుడు కంప్లైంట్ పెట్టిన ఆమె దగ్గర కూడా ఫస్ట్ అమౌంట్ తీసుకొని ఏదో ఫిల్మ్ మెగా అనే ఫిల్మ్ ఒకటి చేస్తున్నాడు ఈయన మళ్ళీ.
ఓకే. అవును. అవును.
దానికి అసలు టీజర్, దాన్ని టీజర్ చేసేదే అసలు రిలీజ్ ఈవెంట్ టైప్లో చేశారంట, అంత గ్రాండ్గా.
అవును.
అంటే ఈ డబ్బులు ఇతనే కావు, ఇతను ఏదైనా చేయగలడు. దాని మూలంగానే ఇవన్నీ ఇవన్నీ జరగడానికి కారణం అనేది జరిగిందనమాట.
ఓకే.
సో మనీ ఫ్లో లేదు కాబట్టి నెంబర్ వన్గా ఈయనకు అది జరిగింది. తర్వాత ప్రాక్టికల్ కూడా లేదు ఈయనకి, ఎందుకంటే ఎయిట్ లేదు ఈయన ఈయన డేట్ ఆఫ్ బర్త్ బర్త్ చార్ట్లో ఎనిమిది లేదు. ఎనిమిది ఉంటే అన్ని ప్రాక్టికల్ చూపిస్తుంది, బాబు ఇది కాదు అది, అది కాదు ఇది, ఇది నువ్వు ఇక్కడే చేయాలి, ఇది ఇలా చేస్తేనే సాధ్యపడుతుంది, ఊహించుకుంటే కాదు అని చెప్పే నెంబర్ ఎప్పుడు గుర్తు చేసే నెంబర్ ఎనిమిది నెంబర్.
ఓకే.
ఎనిమిది నెంబర్ కూడా లేదు నాకు. మెయిన్ ప్రభావం అక్కడ వచ్చి పడ్డది.
ఓకే.
ఎనిమిది కనుక ఈయన బర్త్ చార్ట్లో ఉండుంటే ఈయన ఎప్పుడు ఎన్నుదట్టి చెప్తా ఉండేది, నువ్వు చేసేది తప్ప బాబు ఆగాలే, ఇది ప్రాక్టికల్ ప్రాక్టికల్ చేయాలి నువ్వు అని ఉద్భవన చేసేది. అది లేదు కాబట్టి ఈయన ఇంత డీప్లోకి ఇప్పుడు వెళ్ళిపోయి ఇరుక్కున్నాడు. సో ఇది మనం రెక్టిఫై చేయాలంటే చాలా కష్టమైన పరిస్థితి బర్త్ చార్ట్లో.
అవును.
తర్వాత ఈయన నెంబర్ చూసామనుకోండి మనం, ఈయన నేమ్ నెంబర్ చూస్తే మనం ఈయన నేమ్లోనే లెటర్స్ కూడా తొమ్మిది వస్తున్నాయి. తొమ్మిది అంటే నాలుగుకి బద్ధ శత్రువు.
ఓకే.
నాలుగుకి బద్ధ శత్రువు అనమాట. ఆయన పేరు కూడా శత్రు నెంబర్లో ఉంది. ఎప్పుడైనా మనం నేమ్ డికోడ్ చేయాలంటే లక్కీ నేమ్ అనగానే ఫస్ట్ మనం చేసేది ఏంటంటే ఆయన నేమ్లో ఉన్న లెటర్స్ టోటల్ ఎంత చూస్తాం మనం న్యూమరాలజీ ప్రకారం.
హ్మ్. అవును.
అది చూసుకున్నాం అనుకోండి, లెటర్స్ టోటల్ వచ్చేసి తొమ్మిది వస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తాం, ఇది లక్కీ నెంబర్లో ఉందా లేదా చూస్తాం. అది చూసి ఇప్పుడు ఈయనకి లక్కీ నెంబర్ వచ్చేసి వన్ సిక్స్ సెవెన్, ఫోర్కి మనకు లక్కీ నెంబర్ వచ్చేసి వన్ సిక్స్ సెవెన్, శత్రు నెంబర్ వచ్చేసి ఈయనకి టూ ఎయిట్ నైన్.
హ్మ్.
అయితే ఈయనకి నైన్లో ఉంది, అంటే ఈ నేమ్ వచ్చి నైన్లో ఉంది. ఇది డేంజరస్. ఇది శత్రు అంటే ఈయనకు తెలుసు, న్యూమరాలజీ గురించి ఈయనకు కొద్దిగా అవగాహన ఉంటే ఇంకొక రెండు లెటర్లు పెంచుకోవటము, రెండు లెటర్ తగ్గి ఇంకొక లెటర్ పెంచితే పదిలోకి వస్తుంది.
ఓకే.
ఒక లెటర్ పెంచితే లెటర్ టోటల్ టెన్ అవుద్ది. టెన్ అంటే ఒకటి సింగిల్ డిజిట్లో కన్వర్ట్ చేసుకుంటే అప్పుడు ఈయన పేరు లక్కీ నెంబర్లో ఉండేది.
హ్మ్. హ్మ్. ఓకే.
సో ఇది శత్రు నెంబర్లో ఉండటం మూలంగా కూడా ఒక నెగిటివ్ వైబ్రేషన్ బాగా జనరేట్ అయింది. సో అందరి నోళ్ళలో కూడా బాగా బూస్టింగ్ కావటం, సో దాని ద్వారా ఈయనకి ఆ నేమ్ యొక్క ప్రభావం కూడా బాగా పడ్డది.
హ్మ్. ఓకే.
నేమ్ నెంబర్ టోటల్ చేస్తే కూడా, అంటే న్యూమరాలజీలో నేమ్ లెటర్స్తో పాటు నేమ్ నెంబర్ టోటల్ కూడా చేస్తారు.
ఓకే.
అది చేస్తే ఈయనకు వచ్చేసి నాలుగు వచ్చింది. మళ్ళీ ఈ నాలుగు వచ్చేసి జస్ట్ ఈయనకి న్యూట్రల్ నెంబర్ అనమాట.
హ్మ్. హ్మ్.
అంటే అటు లక్కీ చేయదు, ఇటు నష్టము చేయదు, అటు ప్రయోజనం ఉండదు, అప్రయోజనం ఉండదు.
ఓకే. హ్మ్.
అలాంటి నెంబర్లో ఈయన నేమ్ నెంబర్ ఉంది. అంటే ఎక్కడ కూడా ప్రభావం లేదు, నేమ్కి సంబంధించిన వైబ్రేషన్ మొత్తం న్యూట్రల్లో ఉంది, సింపుల్గా ఉంది. దీన్ని నేను చూసుకోకుండా గురు నెంబర్ ఉంది కదా అని చెప్పేసి దూసుకుపోయేసరికి ఇప్పుడు మనకు ఎదురుగా ముక్కు ముఖం మలగాల్సిన పరిస్థితి ఏర్పడ్డది.
హ్మ్.
సో దీన్ని రెక్టిఫై చేయాలంటే కంపల్సరీ న్యూమరాలజీని పాటించాలి.
ఓకే.
న్యూమరాలజీలోనే నేమ్ని ఫస్ట్ సెట్ చేసుకోవాలి.
హ్మ్.
ఇతని డేట్ ఆఫ్ బర్త్లో చాలా నెంబర్లు మిస్సింగ్ ఉన్నాయి కాబట్టి ఈ మిస్సింగ్ నెంబర్లతోని మంచి ఫోన్ నెంబర్స్ కానీ లేదంటే ఇంకా చాలా దీనికి మార్గాలు ఉంటాయి దాన్ని సెట్ చేసుకోవడానికి.
హ్మ్. అవును.
అది చేసుకోవాలి, రెమెడీస్ చేసుకోవాలి నెంబర్ వన్. ఆ రెమెడీస్ చేస్తేనే మనకి వైబ్రేషన్ వస్తుంది.
హ్మ్.
నేమ్ is fame అంటే ఇప్పుడు ఏదో పేరు హర్ష సాయితో నేమ్ ఫేమ్ వచ్చి ఫేమ్ కాదు. ఇప్పుడు ఫేమ్ వచ్చిందంటే నిజంగా ఆ ఖ్యాతి నిలబడిపోవాలి, కానీ ఇప్పుడు పడిపోయిందిగా, ఎంతసేపు కనుమరుగ్గాటానికి.
అవును. అవును. హ్మ్.
అందుకే ఎప్పుడైనా నేమ్లో మనకి కరెక్ట్ వైబ్రేషన్స్ ఉన్నాయనుకోండి, సెలబ్రేషన్స్ పర్మనెంట్గా జరుగుతాయి, పర్మనెంట్ సెలబ్రేషన్ జరుగుతాయి.
ఓకే.
ఎప్పుడైతే నేమ్లో వైబ్రేషన్ లేదనుకోండి, అలా జరిగినట్టు అనిపిస్తుంది, డబాలను పడిపోతుంది. ఇప్పుడు జరిగింది అదే. సో కాబట్టి ఎప్పుడైనా ఈ harsha sai అనే కాదు, ఎవరైతే మీ నేమ్ని పర్ఫెక్ట్గా ఉందా లేదా చూసుకోవాలనుకుంటే మీ యొక్క సిరీస్ ఏంది తెలుసుకొని దాని లక్కీ నెంబర్స్ ఏంది, ఆ లక్కీ నెంబర్లలో మీ నేమ్ ఉందా లేదా, మీ నేములో లెటర్స్ మీ లక్కీ నెంబర్లో ఉన్నాయా లేవా, తర్వాత మీ యొక్క మొబైల్ నెంబర్ మీ లక్కీ నెంబర్లో ఉందా లేదా, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్ మీ లక్కీ నెంబర్లో ఉందా లేదా, మీ యొక్క వెహికల్ నెంబర్ మీ లక్కీ నెంబర్లో ఉందా, మీ ఏటీఎం పిన్ నెంబర్ మీ లక్కీ నెంబర్లో ఉందా లేదా, మీ మ్యారేజ్ డేట్, మీరు మ్యారేజ్ చేసుకున్న డేటు అది మీ లక్కీ నెంబర్లో ఉందా లేదా, మీ మ్యారేజ్ చేసుకున్న మీ పార్ట్నర్ మీ లక్కీ నెంబరా కాదా, ఇవన్నీ సరి చేసుకోవాల్సిన సందర్భం ఇప్పుడు ఆసన్నమైంది.
ఓకే. ఓకే. హ్మ్.
సో ఇక్కడ ఇంత పెద్దగా రైజ్ అయిన ఒక పర్సన్ డబాల్న పడిపోయిందంటే కారణం వచ్చేసి numbers, nothing but numbers.
okay. హ్మ్.
నెంబర్స్ని కనుక ఆయన డికోడ్ చేసుకోగల ఇంత ఇన్ని డబ్బులున్న వ్యక్తి ఈ న్యూమరాలజీ సెట్ చేసుకోవడానికి యాభై టైం పడుతుంది. ట్వంటీ టూ క్రోర్స్ నెట్వర్త్ ఉందంటే ఇప్పుడు ఆయనకి ట్వంటీ టూ క్రోర్స్, ఇరవై రెండు కోట్లు.
అవును. హ్మ్.
చిన్న అబ్బాయి, సో ఒక చిన్న ఒక పదివేలు పదిహేను వేలు పెడితే నీకు సంబంధించిన మొబైల్ నెంబరు, నీకు సంబంధించిన నేము, నేమ్లో లెటరు అన్నీ సెటరేట్ చేసి ఇవ్వగలిగే పెద్ద పెద్ద న్యూమరాలజిస్ట్ మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నారు మన స్టేట్లో.
ఓకే.
ఇంటర్నేషనల్ కూడా ఉన్నారు. ఇంకా ముంబై గింబాయి అన్నీ తిరుగుతూ ఉంటాడు.
హ్మ్.
ఎక్కడైనా ఒక మంచి న్యూమరాలజిస్ట్తోని ఇప్పుడు నా సలహా ఏంటంటే, మంచి ఇప్పుడు కూడా జరిగిపోయింది ఏం లేదు, అది చిన్న ఏజే, ఇంకా భవిష్యత్తు నీకు చాలా ఉంది. ఈ భవిష్యత్తును రెక్టిఫై చేసుకోవాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా మీ పేరుని పర్ఫెక్ట్గా న్యూమరాలజీ సిస్టమ్ ప్రకారం సెట్ చేసుకోండి. మీ నేమ్లోని లెటర్స్ని సెట్ చేసుకోండి, మీ మొబైల్ నెంబర్ సెట్ చేసుకోండి, బ్యాంక్ అకౌంట్ నెంబర్ సెట్ చేసుకోండి. మీకు బ్యాంక్ అకౌంట్ నెంబర్ చాలా ఉన్నాయంట, ఒక మంచి అకౌంట్ నెంబర్ తీసుకోండి.
అవును.
నేనైతే ఎనిమిది తొమ్మిది అకౌంట్లనే డియాక్టివేట్ చేసేసా న్యూమరాలజీ నేర్చుకున్న తర్వాత.
హ్మ్. ఓకే.
ఇప్పుడు నాకు రెండే రెండు అకౌంట్లు ఉన్నాయి చాలు, రెండు అకౌంట్లు, ఒక అకౌంట్ చాలు పర్ఫెక్ట్గా ఉండటానికి.
అవును.
ఇప్పుడు ఒక పర్సన్కి ఎన్ని అకౌంట్లు తీసినా అదే ఆధార్ కార్డు ఇవ్వాలి, అదే పాన్ కార్డు ఇవ్వాలి కదా.
హ్మ్.
ఎనిదితే ఏంటి ప్రయోజనం?
హ్మ్.
అమౌంట్ అయితే తెలిసిపోద్ది కదా madam, turn over amount.
హ్మ్.
So నేను అడిగేది అదే. ఇప్పుడు కొంతమంది ఏం చేస్తారు, ఒక బినామీ అకౌంట్లను చాలా తీస్తారు ఒకటే పేరు మీద.
హ్మ్.
ఎన్ని తీసినా ఏముంది, ఇవాళ రేపు అక్కడ మీకు మొత్తం కన్సర్న్లో నడుస్తుంది.
హ్మ్.
IT department మీ అన్నీ లింక్ అయి ఉంటే అన్నీ నడిపిస్తూ ఉన్నారు అన్నీ.
హ్మ్. హ్మ్.
సో దాంట్లో మాకు జరిగేది ఏంది, అంతా ఓపెన్ కదా.
హ్మ్.
కాబట్టి ఎప్పుడైనా మీ నేమ్ని పర్ఫెక్ట్గా సెట్ చేసుకోండి, మీ నేమ్లోని లెటర్స్ని పర్ఫెక్ట్ సెట్ చేసుకోండి, మీ మొబైల్ నెంబర్, మీ బ్యాంక్ అకౌంట్ నెంబర్, మీ లక్కీ వెహికల్ నెంబర్ ఇవన్నీ పర్ఫెక్ట్గా సెట్ చేసుకుంటే ఈ harsha sai లాంటి పరిస్థితి రాకుండా అందరు జాగ్రత్త పడటానికి ఆస్కారం ఉంటుంది. ఓకేనా? సో వీళ్ళు ఎప్పుడు కూడా ఇదే, ఎప్పుడు కూడా ఒక పర్సన్ ఎక్కడెక్కడ పడిపోతూ ఉంటాడు, మగువ, మందు, ఆయుధం, ఈ మూడు అంశాలల్లో డబాలన కింద పడిపోతాడు, చాలా ఇబ్బంది పడుతూ ఉంటాడు.
Okay sir. హ్మ్.
ఓకేనా? ఇప్పుడు మీరు అన్నట్టుగా జరిగిన త్రీ ఫోర్ ఇన్సిడెంట్ మొత్తం కూడా స్త్రీకి సంబంధించినవి, కొన్ని డబ్బులకు సంబంధించిన ఉంటాయి, కొన్ని ఆయుధాలకు సంబంధించిన ఉంటాయి.
ఓకే సార్. అవును.
ఇట్లనే మానవుడు ఎక్కడ అంటే ఈ మూడిట్లనే బాగా ఇరుక్కొని ఇబ్బంది పడుతూ ఉంటాడు.
హ్మ్.
ఓకేనా?
అవును.
కేర్ తీసుకోండి, న్యూమరాలజీని పాటించండి, అద్భుతంగా దూసుకెళ్ళండి, అందరు కోటీశ్వర్లు కాండి. న్యూమరాలజీ పాటిస్తే డబ్బులు కోకొల్లలు వస్తాయి. కారణం ఏంటంటే నెంబర్స్, న్యూమరాలజీ అంటే నెంబర్స్, డబ్బులు అంటే కూడా నెంబర్సే. Okay madam, thank you very much.
Okay. Okay. Okay sir. Okay sir. Harsha Harsha Sai date of birth ప్రకారం అసలు harsha sai డౌన్ అవ్వడానికి, డౌన్‌ఫాల్ అవ్వడానికి అసలు రీజన్ ఏంటి అనేసి కూడా చాలా చక్కగా చెప్పారు sir.
Yes,
Thank you so much.
thank you madam, thank you very much.